Hello guys, this is DDS. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా చుట్టాలింటికి అయితే నేను వెళ్ళడం జరిగిందండి. ఆ సందర్భంలోనే నా కంటికి వంగ మొక్కలు వేసారు మా మామయ్య వాళ్ళు. ఆ వంగ మొక్కల్ని చూస్తే మామూలుగా లేదండి, ప్రాణం కుదవలాడిపోయింది. అందుకని చెప్పి లేతగా ఉన్న వంకాయల్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక అర కేజీ అయితే వచ్చినాయండి. అవి అయితే నేను కోసుకున్నాను. మా మిస్సెస్ అయితే వీడియో తీస్తుంది, నేనైతే చూపిస్తున్నాను మొత్తం అన్ని చూడండి. అసలు మన పెరట్లోని మందు వేయకుండా కాచిన వంకాయలండి, కూరగాయలు, ఎన్ని కూరగాయలు అసలు ఆ టేస్టే వేరే లెవెలండి. నేనైతే గుత్తి వంకాయ కోసం అయితే, గుత్తి వంకాయ అంటే మసాలా పెట్టి గుత్తి వంకాయని ప్రిపేర్ చేద్దాము అని చెప్పి నేనైతే కోయడం అయితే జరిగింది. చూడండి గాయస్ ఎంత బాగున్నాయో చెట్లు, చాలా చక్కటి చెట్లు అండి. నీళ్లు తప్పితే వేరే మందు అయితే వాటి మీద లేదు. అందుకని చెప్పి నేనైతే ఇష్టంగా మా మామయ్యని అడిగాను, మామయ్య నేను కోసుకుంటాను అని చెప్పి, కోసుకోరా అని చెప్పి అన్నాడు. నేను సరదాగా అలాగా గార్డెన్లో తిరుగుతూ కోసుకోవడం అయితే జరిగిందండి. ఇంకా వేసాడండి టమాటా మొక్కలు గట్రా వేసాడు, కానీ అవి ఇంకా చిన్న చిన్న మొక్కలు. మా మామయ్య అయితే వంకాయ పెట్టాడండి, అది గుత్తి వంకాయ పెట్టాడు. తర్వాత ఏమో టమాటా పెట్టాడు, తర్వాత నాలుగు చిక్కుడుకాయ పెట్టాడు. అయితే వంకాయలు అయితే ఫస్ట్ కాపుకి వచ్చినాయి. అవి కూడా ఫస్ట్, అరే ఈ ఫస్ట్ నువ్వే కోస్తున్నావు అని చెప్పి అన్నాడండి. అంతకుముందు కోయలేదంట, నేనే మూతం చేశాను వాటిని. అయితే అవి అయితే ఈరోజు వంకాయ ఇగురు పెట్టేసుకుందాం అని చెప్పి నేనైతే తెచ్చేసుకోవడం అయితే జరిగిందండి. చక్కగా నా చేతులతో నేను కోసాను. ఇంట్లో పెరట్లోని మనం ఈ రకంగా చేసుకుని చక్కగా మనం పెరట్లో కాచిన వండుకు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎంతమంది ఈ సబ్జెక్ట్ని ఫాలో అవుతారనేది నాకు ఒకసారి కామెంట్ అయితే చేయండి. వంకాయలు అయితే చూశారు కదా, అవి కూడా ఎగ్జాక్ట్గా అయితే నా చైన్ నిండిపోయింది. మళ్ళీ వాటిని ఒక దాంట్లో వేద్దామని చెప్పి వెళ్ళాను, కానీ ఈలోగా కవర్ ఒకటి తెచ్చారు. ఆ కవర్లో అయితే వేసుకున్నాను. వేసుకుని చక్కగా వాటిని చూసుకుంటూ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, నవనవలు ఆడిపోతున్నాయండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.